ఈ మధ్య ఒకసారి మా అనీల్గాడు నాతో సంభాషిస్తూ, రాసే కొద్దీ నీ కథలు మెరుగుపడుతున్నాయి, అలాగే నీ పాత్రలతో సహజీవనం చేస్తూ నువ్వు కూడా వ్యక్తిగా మెరుగుపడాలని ఆశిస్తున్నా అన్నాడు. ఇదే మాట మా సీనియర్ బాలాజీ కూడా అన్నాడు. మావాడంత కరుగ్గా కాదు, కాస్త మెతగ్గా ఈ కథలు నీ వ్యక్తిత్వాన్ని ఇంకాస్త మెరుగుపరుస్తాయని. కానీ వరుసగా ఈ మధ్య నా కథలు చదివిన మా అనీల్గాడు, ఈ మధ్య కథల్లో వినయం పేరుతో నువ్వు పడే స్వీయ జాలితో చస్తున్నానురా బాబు, అంత ఆత్మవిశ్వాసం లోపిస్తూ నువ్వు రాసే కథలు ఓ కంపెనీలో లీడర్షిప్ పొజిషన్లో ఉన్న నీకు నీ చుట్టుపక్కల వాళ్ళకి అంత శోభించవు అని మళ్ళీ నాకు హితబోధ చేశాడు. నాకు వాళ్ళ హితబోధ చాలా నిజమనిపించి నా ముందు కథ అయిన గడ్డు కాలంలో నాతో నేను అనే కథని చాలా ధనావేశంగా ముగించా. లక్ష్మి లేకపోవడం నిజం, మనకాని సత్యం, అందగాడు మరియు ధవళవర్ణం వాడు మా పెదనాన్న లాంటి కథలు రాసినప్పుడు లేక నా కథలు నేనే చదివినప్పుడు నా మనసంతా చాలా స్తబ్దుగా అయిపోతుంది. ఇలా జరిగి ఉండకూడదు అనే బలమైన భావన, టైం మెషిన్లో వెనక్కి ప్రయాణించి అంతా రీసెట్ చేసుకోవాలనే తలంపు, అలా కాలాన్ని వెనక్కి మళ్ళించాలి అనే ఆలోచనే నా అపరిపక్వ మనస్తత్వాన్ని తెలియజేస్తుందేమో కదా. కొన్ని నిజ జీవిత పాత్రల గురించి రాసేటప్పుడు వాళ్ళ గురించి రాసే హక్కు లేక అర్హత నాకేముంది అనే ప్రశ్న కూడా నా మనసును తొలిచేస్తూ ఉంటుంది. నా కథల ద్వారా నేను ఏదో మంచి చెప్దాము లేక ఏదో సందేశాన్ని ఇద్దామని నేను అనుకోవడం లేదు. నిజ జీవితంలో మనుషులు ఎలా ప్రవర్తిస్తారో నా కథల్లో పాత్రలు కూడా అలాగే ఉండాలనుకుంటాను. నేను నా జీవితం నూటికి నూరు శాతం కథానాయకుల గుణగణాలతో బ్రతికిన లేక బతుకుతున్న వాళ్ళని, అలాగే నూటికి నూరు శాతం ప్రతినాయకుల గుణగణాలతో బతికిన వాళ్ళని నేను చూడలేదు. నాతో ఉన్నవాళ్ళు లేక నా చుట్టుపక్కల ఉన్నవాళ్ళు తమ తమ సహజ సిద్ధమైన మానుష ప్రవర్తన కలిగి ఉన్నవాళ్లే. పరిస్థితుల ప్రభావంతో కొట్టుకుపోతున్న వాళ్ళే ఎక్కువ మంది. వాళ్ళల్లో చాలామంది మనం ఊహించిన దానికంటే కరుణాత్మకంగా ప్రవర్తించి ఉండొచ్చు. అదే మనుషులు మనం ఊహించిన దానికంటే చాలా కఠినాత్మకంగానూ కనబడి ఉండొచ్చు మరో సమయాన. చాలామంది మాకు యండమూరి వీరేంద్రనాథ్ కథలంటే ఇష్టం అంటారు. ఆయన రాసిన నవల్లో వెన్నెల్లో ఆడపిల్ల కానీ ఆనందో బ్రహ్మ అనే నవల కానీ ఇష్టమని యాభై శాతానికి పైనే చెప్పడం మనం వింటాం. ఆయన ఆ పుస్తకాల్లో రాసిన ఆ వెన్నెల్లో ఆడపిల్ల, రేవంత్ లేక ఆనందో బ్రహ్మలో సోమయాజీ లేక మందాకిని లాంటి పాత్రలు బలమైన వ్యక్తిత్వం ఉన్న పాత్రలు మనకు నిజ జీవితంలో తారసపడవు. తారసపడాలని కోరుకోవడం కూడా అసహజమే అవుతుంది. నా మటుకు నాకు ఆయన రాసిన వెన్నెల్లో గోదావరి అనే పుస్తకం అంటే చాలా ఇష్టం.
ఆ పుస్తకాన్ని ఆయన ఆనందరావు, తరళ, ప్రమద్వర, గోపీచంద్ మరియు తరళ వాళ్ళ నాన్నగారుల పాత్రతో జరిగిన ఒకే కథని ఒక్కొక్కరి కోణంలో చెప్పడం అనే ప్రయోగం చేశారు. ఒక్కో పాత్ర తన కోణం నుంచి అదే కథ చెప్తుంది. వాళ్ళు చేసిందే సత్యం, మిగతా వాళ్ళంతా అసత్యాలుగా కనబడతారు. ఇంత సుత్తి ఎందుకురా అంటే మన నిజ జీవితం కూడా అంతే. మనం ఏ విషయాన్నైనా మన కోణంలోనే చూస్తాం, మన కోణమే బలమైందని నమ్ముతాం. అలా నమ్మలేకపోతే మనం మనలేము. మనకి మనమే అసత్యంగా కనబడడం కన్నా మిక్కిలి బాధాకరం ఈ లోకంలో లేదు. ఒక్కోసారి మనతో మనమే ఓ నలభై లేక యాభై ఏళ్ళు గడిపినా మనకు మనమే అర్థం కాం, ఇంకా ఇతరులను ఏం అర్థం చేసుకోగలం? అలా కాకుండా ప్రతి విషయాన్ని ఇతరుల కోణంలోంచి చూసేవాళ్ళని మనం ఋషులని అనలేము. వాళ్ళ మనుగడ పురాణ కాలాల్లోనే, నిజ జీవితంలో అలాంటి వారి మనుగడ ఓ మిథ్య. నాకు ఓ మహా చెడ్డ వ్యక్తిత్వ లోపం ఉంది. నేను ఇతరుల మాటలను బట్టి మళ్ళీ చేతలను బట్టి వెంటనే వారి కోణంలో చూసుకోకుండా అపార్థం చేసుకోవడంలో ఘనుడను. పైగా వాళ్ళు నేను అనుకున్నట్టుగా ప్రవర్తించడం లేదని నాకు నేనే గింజుకుంటాను. మనం అనుకున్నట్టు బతకడానికి వాళ్ళు ఏమన్నా మనం ప్రోగ్రామ్ చేసిన యంత్రాలు కాదు కదా. కానీ ఎన్నిసార్లు అనుకున్నా, ఎన్ని ప్రయత్నాలు చేసినా పుట్టుకతో వచ్చిన బుద్ధులు పుడకలతోనే పోవాలన్నట్టు ఈ వ్యక్తిత్వ లోపం నన్ను వదలడం లేదు. నా స్నేహితులు మరీ ముఖ్యంగా శ్రీధర్ గారు తరచుగా అంటుంటాడు, ఎందుకురా ప్రద్దానికి అంత గింజుకుంటావు, కొన్ని కొన్ని వాటిల్ని వదిలేయని. నిన్న కూడా ఫోన్ చేసి ఇదే మాట అంటూ, నాకు నీతోనే అనుకుంటే ఈ మధ్య మీ చెల్లెలు కూడా ఇలానే తయారైందిరా నాయనా అని తలపట్టుకున్నాడు. మా అనిల్ గాడైతే మా మీద అలిగి నువ్వేదో మమ్మల్ని సాధిస్తున్నావు అని అనుకోకు, మా మీద అలిగి నీకై నువ్వే నరకం అనుభవిస్తావు, నిన్నేమన్నా మేము అనాలనుకుంటే నీ మొహం మీదే అంటాం, అంత మటుకు నీ రీడింగ్ బిట్వీన్ the lines బుద్ధులు మానేయని. నేను ఎలాగో ఇతరుల కోణంలో ఎక్కువగా ఆలోచించలేను. కానీ ఏదో సినిమాలో పాత్ర అంటుంది, నాకెవరన్నా పరిచయం అవ్వగానే ముందు వాళ్ళలోని లోపాలు పరిచయం అవుతాయని గొప్పగా. ఆ గొప్ప బుద్ధిని నాకు ఒక వ్యక్తి పరిచయం అవగానే కాదు, నేను పోయేదాకా కూడా స్విచ్ ఆన్ కాకుండా చూడు స్వామి.